యథార్థమునకు ఆ భగవంతుడే అంతటా జీవులుగా కనపడుతున్నాడు తప్ప జీవుడికి బ్రహ్మమునకు భేదము లేదు. దాన్ని అవిచ్ఛిన్నవాదము అని పిలుస్తారు. అంటే ఇన్ని బిందెలలో ఉన్న నీటితో కలిపి చూపిస్తారు. అప్పుడు జీవుడు జీవుడు జ్ఞానము కలిగిన తరువాత జీవుడు కాడు బ్రహ్మమే. కాబట్టి అహం బ్రహ్మాస్మి, దాన్ని ఆ మహావాక్యాన్ని తీసుకొచ్చి అక్కడ అద్వైతాన్ని ఆయన ఏర్పాటు చేసి, కాబట్టి జీవబ్రహ్మల మధ్య భేదం లేదు, జగన్మిథ్యా బ్రహ్మసత్యం. ఈ జగత్తు జ్ఞానము కలిగినప్పుడు పోతోంది. నీ అనుభూతి అంటావా? మరి నాకు ఉన్నట్టు కనపడింది కది కదండి అంటావా? అంటే దానికి శంకరాచార్యులు వారు ఇంకొక పెద్ద అద్భుతమైనటువంటి విషయం చెప్పారు. అసలు నిజానికి నువ్వు ఇంద్రియాలతో లేచి ఉన్నప్పుడు కదా ఈ జగత్తుతో వచ్చిన గొడవంతా. లేచి ఉన్నప్పుడు ఈ జగత్తుంది, వాళ్ళున్నారు, వీళ్ళున్నారు, నేనున్నాను, ఇదంతా ఎప్పుడు ఇంద్రియాలతో లేచి ఉన్నప్పుడు. నువ్వు బడలిపోయావు, గాఢ నిద్ర పట్టేస్తే సరిపోలేదా? భగవంతుడు మధ్యలో ఇంకో కొత్త అవస్థ ఒకటి పెట్టాడు, కళ అని, స్వప్నావస్థ అని. అసలు స్వప్నావస్థ ఎందుకు పెట్టాలి భగవంతుడు అంటే స్వప్నావస్థ అద్వైత నిరూపణం కోసం అన్నారు. ఇప్పుడు నేను ఏదో రాత్రి నిద్రపోతున్నాను. రాత్రి నిద్రపోతుండగా నాకు ఒక కల వచ్చింది. ఏమిటా కల అంటే, నేను విశ్వనాథుడి దేవాలయంలోకి వెళ్ళి విశ్వనాథలింగం దగ్గర నిలబడి నాకు వరుసగా బంగారు బిందెలతో ఆవు పాలు అందిస్తున్నారు. నేను ఆ ఆవు పాలు ఆ శివలింగం మీద అలా అభిషేకం చేస్తున్నాను. అట్లా రుద్రం చెప్తున్నారు. ఎంతమంది పండితులు ఏకకంఠంగా స్వరంతో చెప్తున్నారు. నేను పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, గంగాజలాలు ఇవన్నీ మారేడు దళాలు అభిషేకం చేసేస్తున్నాను. నేను ఎంత ఆనందపడిపోతున్నానో కాశీ విశ్వనాథ దేవాలయంలో నేను ఇంతసేపు కూర్చుని అభిషేకం చేస్తుంటే వద్దన్న వాళ్ళు లేరు. చేసుకోండి, ఇంకా చేసుకుంటారా, ఇంకా చేసుకుంటారా, బోల్డ్ అంత పదార్థం ఉంది, భక్తులు తీసుకొచ్చి ఇచ్చేసింది, చేయండి కూర్చుని మీరు అంటున్నారు. ఎందుకు నా ఇండి ఇంత ప్రేమ, నన్ను ఇంతసేపు కూర్చోబెట్టి చేయిస్తున్నారు అన్నాను. అంటే మీరు నిన్న ఏదో ప్రవచనం చేస్తూ కాశీలో నాకు పెద్ద కోరిక విశ్వనాథాలయంలో గంటసేపు చేసుకోవాలని అన్నారు కదా, అది విన్నాం, మీ మీద ఎందుకో ప్రేమ కలిగింది, చేయించాలనిపించింది, అందుకు చేయిస్తున్నాం అన్నారు. అప్పుడు నేను ఎంత ఆనందపడిపోయానో, ఎంత సంతోషపడిపోయానో. ఈలోగా ఏమండి ఏమండి అంది భార్య. తెలివి వచ్చింది. ఏమిటి నిద్దట్లో ఇలా ఇలా అంటున్నారు అంది. పాడు చేసేసావే, కాశీలో అభిషేకం చేసుకుంటున్నాను అన్నాను.
నేను కాశీలో అభిషేకం చేసుకుంటున్నట్టు, కాశీలో ఉన్నట్టు, పాలు పోస్తున్నట్టు, పెరుగు పోస్తున్నట్టు నాకు మనసులో ఒక అనుభూతి ఉందా? అనుభవం ఉందా? మరి తెలివి వచ్చాక ఏమైంది అది? మరి అనుభూతి ఉన్నదంతా సత్యమైతే కళ కూడా సత్యమే అవ్వాలిగా. కళ సత్యం కానప్పుడు జాగృతి మాత్రం ఎలా సత్యం? జగత్తు అది సత్యం కాదు, ఇది సత్యమా? దానికి అనుభవం ఆధారం అయితే ఈ అనుభవం తప్పే, ఈ అనుభవం ఒప్పంటావా కళ ఒప్పే. కాబట్టి యథార్థమునకు అది లేకపోతే ఇది లేదు. కాకపోతే అది తెలివి వచ్చినప్పుడు లేదని అర్థమైంది, ఇది జ్ఞానం కలిగితే లేదని అర్థమవుతుంది. ఎలా అంటే మళ్ళీ రండి, తాడులో పాము కనపడినట్టు, దీపం పెట్టినప్పుడు పాము పోయి తాడు కనపడినట్టు ఆరోపింపబడి జగత్తు కనపడుచున్నది. యథార్థమునకు లేదు, జ్ఞానము కలిగితే ఉండదు, కలగనంతసేపు ఉంటుంది. ఆ కలిగిందా ఉన్నది ఒక్క బ్రహ్మమే కాబట్టి ఏ పరమేశ్వరుడు ఆడుతున్నాడో ఆయన ఆ మాయని భక్తుడికి తొలగించాడు. ఇనప ముద్ద వాయువు అగ్నిహోత్రమై ఇనప ముద్ద కరిగిపోయి వాయువులోకి వెళ్ళిపోయి అనంత వాయువు అయిపోయినట్టు పరమశివుడికి అభిషేకం చేసి పూజ చేసి, శివ మీరు యథార్థమైనటువంటి విషయం చెప్పండి, ఏది సత్యం అని అడిగారు. అడిగితే మధ్యార్జున క్షేత్రంలో శివలింగం మీదకి శివస్వరూపం వచ్చింది. శివస్వరూపం వచ్చి మేఘ గంభీరమైనటువంటి గర్జనతో, మేఘం ఎలా గర్జిస్తుందో అలా చెయ్యి పైకొచ్చి అద్వైతం సత్యం, అద్వైతం సత్యం, అద్వైతం సత్యం అని మూడు మార్లు చెప్పి శివుడు శివలింగంలోకి అంతర్హితుడయ్యాడు. అంటే ఇక అద్వైతము ఎంత సత్యము అన్నదానికి ఇంకా అంతకన్నా ప్రమాణం ఏముంటుంది? అంత ప్రామాణికమైన విషయము అని చెప్పడానికి మధ్యార్జున క్షేత్రంలో జరిగినటువంటి విశేషమే ఒక గొప్ప ఉదాహరణ. అటువంటి శంకరాచార్యుల వారు ఇంత గొప్ప సిద్ధాంతాన్ని ప్రతిపాదన చేసి మనుష్యులు తరించడానికి యథార్థమైన మార్గాన్ని చెప్పి నడిపించడానికి భక్తి జ్ఞాన కర్మ మార్గములను మళ్ళీ సువ్యవస్థితం చేశారు. ఇది చేయడానికి సాక్షాత్ పరమశివుడే శంకరాచార్యుల వారిగా వచ్చారు. అందులో నీకేం అనుమానం అక్కర్లేదని చెప్పడానికే సాక్షాత్ శంకర రూప భృతే నమః, శంకరుడే శంకరాచార్యుల వారిగా వచ్చారు. కైలాస శంకరుడు ఎవరో కాదు కాలడి శంకరుడే, కాలడి శంకరుడు ఎవరో కాదు కైలాస శంకరుడే. ఇది చెప్పడానికి అందుకే అసలు ఆర్యాంబ గారి భర్త శివగురువుకి పరమశివుడు వరం ఇచ్చాడు కదూ, నీకు సర్వ విషయజ్ఞుడు, సర్వజ్ఞుడు, అపారమైన కీర్తిని పొందగలిగినటువంటి కుమారుణ్ణి ఇస్తాను అని. అంటే వరం ఆయన అలా అడిగారు, నాకు ఏదో దీర్ఘాయుష్మంతులు దుర్మార్గులు కాదు కొడుకులు కావలసింది, అల్పాయుష్కుడైనప్పటికీ సర్వజ్ఞుడైనటువంటి వ్యక్తి, అఖండ కీర్తి కా పొందినవాడు కుమారుడిగా కావాలన్నారు. ఆర్యాంబ గారు గర్భం ధరించారు. గర్భం ధరించిన తర్వాత ఆవిడ నిద్రలో ఉండగా ఆవిడికి ఆవిడ కడుపులోంచే కొన్ని కొన్ని వినపడుతుండేవిట. చూడండి, సాధారణంగా గర్భిణీ స్త్రీలు ఉండుండి ఏమండి అంటారు భర్తని, ఏంటంటే ఇక్కడ తంతున్నాడు అంటారు. అదో పులకరింత తల్లికి. తల్లి అరికాళ్ళు నాకినా ఆవిడ రుణం తీర్చుకోగలమా? కడుపులో ఉండి తంతే అంత సంతోషపడిపోయింది మహాతల్లి. అది భర్తకి చెప్పుకుని ఆనందపడిపోతుంది. కాబట్టి ఆ గర్భిణి అయినటువంటి ఆర్యాంబకి కడుపులోంచి వినపడేవిట. ఏమి వినపడేవి అంటే, ఆకర్ణయ జయ జయేతి వరం దధాన రక్షేతి శబ్దమవలోకయమాం దృశేతి ఆకర్ణ్యనోద్ధితవతీ పునరుక్త శబ్దం సావిస్మితా కిల శృణోతి నిరీక్షమాణ. ఆవిడ నిద్రలో ఉండగా ఆవిడికి కడుపులోంచి జయ జయ మహాదేవా హరా శంభో శివా శంకరా అని ఋషులు చేసిన స్తోత్రాలు వినపడుతూ ఉండేవిట. దయాదృష్టితో చూడు తండ్రి, మమ్మల్ని కాపాడు అని ఆయనని ప్రార్థనలు చేస్తున్నట్టు, ఆయన అనుగ్రహిస్తున్నట్టు ఆవిడికి శబ్దాలు స్పష్టంగా వినపడేవిట. ఆవిడ నిద్రలో ఉలిక్కిపడి లేచి, ఏమిటి ఇంత గొప్ప జయ జయధ్వానాలు, ఏమిటి ఎవరో ప్రార్థన చేస్తున్నారు అని చూస్తే ఏమీ ఉండేది కాదు. ఆవిడ మళ్ళీ పడుకునేది. మళ్ళీ కొంచెం నిద్ర పట్టగానే మళ్ళీ జయ జయధ్వానాలు, మళ్ళీ ప్రార్థనలు చేసినట్టు, రక్షించమని అడుగుతున్నట్టు వినపడుతుండేవి. ఎవరు కడుపులో ఉన్నది? సాక్షాత్ శంకరుడు. మరి ఆయనని ఆశ్రయించిన వారు చేసిన ప్రార్థనలు ఉండవు. కారుణ్యామృతవర్షిణం ఘన విపద్గ్రీష్మచ్చిదాకర్మటం విద్యాసస్య ఫలోదయాయ సుమనః సంప్రార్థిత శ్రీతతం. అటువంటి మహానుభావుడిని శంకరాచార్యులు వారే శివానంద లహరిలో వర్ణిస్తారు. కాబట్టి కారుణ్యామృతవర్షిణం ఘన విపద్గ్రీష్మచ్చిదాకర్మటం విద్యాసస్య ఫలోదయాయ సుమనః సంసేవ్య మిచ్ఛాకృతిం శంభోనృత్యతి నీలకంధర మహా అని ఆయన చుట్టూ అనేక మంది దేవతల చేత ఋషుల చేత పరివేష్టింపబడి నిరంతరం స్తోత్రం చేయబడుతూ ఉంటారు. శ్రీకృష్ణ పరమాత్మ దేవకీదేవి గర్భంలో ఉండగా బ్రహ్మాది దేవతలందరూ ఆమె గర్భంలోకి వెళ్ళి స్తోత్రం చేసినట్టు భాగవతంలో లేదు.
రెండు కాని ఒకటైన పరమాత్మ శివస్వరూపంగా ఆర్యాంబ గర్భంలో ఉన్నప్పుడు దేవతాదులందరూ వెళ్ళి ఆయన్ని స్తోత్రం చేయడం ఉండదు. అది విని ఆశ్చర్యపోయేది ఆవిడ. మళ్ళీ పడుకుంటే అదే స్వప్నంగా ఆవిడికి కనపడుతుండేది. ఆవిడ అనుకునేది కలగా నాకు కడుపుతో కనపడుతోంది అనుకునేది. అంటే లోపలి శబ్దములే రూపంతో ఆకృతిని ధరించి కనపడుతుండేవి. ఎన్నో శుభశకనాలు కనపడుతుండేవి. కుమారుడు జన్మించాడు. జన్మించిన తర్వాత సాధారణంగా పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళకి పుట్టుమచ్చలు ఎక్కడున్నాయని చూస్తూ ఉంటారు. ఆ పుట్టుమచ్చ విశేషం కాబట్టి ఆ పుట్టుమచ్చ వెతుకుతూ ఉంటారు, ఎక్కడున్నాయి, పుట్టినప్పుడు ఉండే మచ్చ కాబట్టి దానికి పుట్టుమచ్చ అని. శంకరాచార్యులు వారు బాలుడిగా ఉన్నప్పుడు చూస్తే మూర్ధని హిమకర చిహ్నం నిటలే నయనాంకమంసయో శూలం వపుషి స్ఫటిక సవర్ణం ప్రజ్ఞాస్తం మెనిరే శంభుం. ఆయనకి తల మీద చంద్రవంక గుర్తు కనపడేదిట. చంద్రవంకని పెట్టుకున్నప్పుడు ఏ గుర్తు ఉంటుందో ఆ గుర్తు తల మీద కనపడేదిట. నుదుటి మీద మూడో కన్ను ఉన్న గుర్తు కనపడుతుండేదిట. భుజం మీద శూలం చాలా కాలం ధరిస్తే చూడండి ఉరుసుకుంటుంది, మచ్చపడుతుంది, అలా మచ్చ కనపడుతుండేదిట. తెల్లగా స్ఫటికమణినిభం పార్వతీశం నమామి అని కదా, అంత తెల్లగా ఉండేవాట పిల్లాడు. నాగే నొరసి, వక్షస్థలం మీద పెద్ద పాము చుట్టుకున్నట్టుగా కనపడేవాట. అరిది తపో విభూతి అమరారుల బాధలనందకొండగా ఉరగొల నెల్ల దాల్చిన మహోరగనాయకుండానవత్సురాసురమకుటాగ్రరత్నరుచి శోభిత పాదునక ద్రినందనేశ్వరునకు భూషణంబైన వాసుకి మాకు ప్రసన్నుడయ్యడున్నంటాడు కదా నన్నయ్య గారు. ఆ వాసుకి బ్రహ్మాండమైనటువంటి సర్పాన్ని మెడలో వేసుకుంటాడు. ఆ మెడలో పాముని వేసుకున్నందుకు గాను ఊరుసుకుని మచ్చబడిందిట. వాసుకుని వేసుకున్న మచ్చ నాగే నోరసి అటువంటి చరణే, పాదాల్లో చామరాల యొక్క గుర్తులు కనపడేవిట, దివ్య చిహ్నాలు. పాణ్యోశ్చక్ర గదాధనుర్డమరుకై, చేతిలో డమరుకం యొక్క గుర్తు, గద పట్టుకున్న గుర్తు, చక్రం పట్టుకున్న గుర్తు, ఇవన్నీ కనపడుతుండేవిట. మూర్ధ్ని త్రిశూలే నచ, తల మీద ఆ త్రిశూలం దగ్గరికి తగిలిన కారణం చేత ఉన్న మచ్చ. తత్తస్యాద్భుతమాకలయ్య కలితం మాకలయ్య లలితం లేఖాకృతే లాంఛితం చిత్రం గాత్రమమంస్తత్ర జనతా నేత్రైర్నిమేషోజ్జితైః.
జాగ్రత్తగా ఇలా పిల్లాడు పడుకున్నప్పుడు చూస్తే శరీరంలో సగభాగం ఆడ శరీరంలాగా కనపడేదిట, సగం పురుష శరీరంలా కనపడేదిట. అర్ధనారీశ్వర స్వరూపం. అంటే శంకరాచార్యుల వారు సాక్షాత్తు శివుడే, సాక్షాత్తు శంకరుడే అనడానికి ఆయన పుట్టినప్పుడు పిల్లవాడిగా ఉన్నప్పుడు కనపడినటువంటి లాంఛనములు గుర్తులే ఆవిడ కడుపులో ఉన్నప్పుడు, ఆర్యాంబ కడుపులో ఉన్నప్పుడు వినపడిన జయ జయధ్వానములు, భక్తుల యొక్క ప్రార్థనలే నిదర్శనం. అసలు శంకరాచార్యుల వారే శివుడు అని వేదమే చెప్పింది. ఎందుకనంటే రుద్రాధ్యాయం పాఠం ఉంటుంది కదా, అభిషేకం చేసేటప్పుడు చదువుతారు యజుర్వేదాంతర్గతం. అందులో నమ కపర్దినీచ వ్యుప్త కేశాయ చ అని ఉంటుంది. నమ కపర్దినీచ అంటే పెద్ద జటాజూటం. ఎంత పెద్ద జటాజూటం అంటే కొన్ని సంవత్సరాలు పడింది గంగ అందులో. అహంకరించింది, ఈడ్చి అవతల పారేస్తానేమిటో అనుకుంటున్నాడు, ఇలా నిలబడ్డాడు, నన్ను తట్టుకోగలడా అని. ఆయన అబ్బో ఎంత అహంకరిస్తోందో అని చెప్పి నడుం మీద చేతులు వేసుకొని ఇలా పైకి చూస్తూ నిలబడ్డారు. నిలబడితే అలా కొన్ని సంవత్సరాలు పడింది. ఎందులో? జుత్తులో. ఆయన దాన్ని పెద్ద జటాజూటం విప్పారు, చుక్క జారలేదు, అందులోనే ఉండిపోయింది. అలా పాపం భగీరథుడు అలా చూస్తూ నిలబడ్డాడు, చుక్క పడదే కింద. ఆఖరికి శంకరుణ్ణి ప్రార్థించాడు. ఆవిడ అహంకరించడం బాగుంది కానీ శివా మీరు ఇలా కట్టేస్తే నా కోరిక ఎప్పటికి తీరుతుంది, వదిలిపెట్టండి అని అడిగాడు. అప్పుడు ఒక్కసారి జడలు తీసేశాడు. ఆ లోపల గంగట నీళ్లు పడవ తిరుగుతూనే ఉంది, మొసళ్లతోటి పాములతోటి. జటాటవీగలజ్జల ప్రవాహ పావితస్థలే గళేవలంబ్యలంబితాం భుజంగ తుంగమాలికాం ఢమ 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 ఢమన్ నినాదమడ్డవర్వయం చకార చండ తాండవం తనోతు న శివ శివం అంటారు. అలా ప్రవాహం తిరుగుతూనే ఉంది. ఆఖరికి భగీరథుడు ప్రార్థన చేస్తే విడిచిపెట్టాడు. అప్పుడు అనుకుందిట గంగ, చాలా తప్పు చేశాను, ఇంతటి మహానుభావుడు నన్ను పట్టబోతే అహంకరించి ఈడ్చేస్తాననుకున్నాను, కొన్ని ఏళ్ళు తిరిగాక వదిలిపెట్టాడు. ఎప్పటికైనా ఈ మాట పడితే ముందు ఆయన పాదాల మీద పడాలనుకుందిట. మళ్ళీ గంగావతరణం ఎందుకు జరుగుతుంది? ఆ శంకరుడు శంకరాచార్యులు వారిగా వచ్చి కాశీ వెళ్ళారు. వెడితే గంగట ఆయన నడిచి వస్తుంటే అమ్మా అప్పుడు తల మీద పడ్డాను, ఇప్పుడు కాళ్ళు కడగాలని ఎంత తాపత్రయపడిపోయిందో, రండి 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 కాళ్ళు కడుగుతానని. అంటే నమ కపర్దినీచ, అంత పెద్ద జటాజూటం ఉన్న ఆయన వ్యుప్త కేశాయ చ అంది. బోడిగుండుతో శివుడు ఉన్నాడని ఎక్కడా లేదు. బోడిగుండుతో శివుడు ఉండడం అంటే శంకరాచార్యుల వారిగా రావడం. ముండకోపనిషత్ అంటారు. అంటే సన్యాసాశ్రమం కాబట్టి గుండుతో ఉంటారు.
శివుడే శంకరాచార్యులు వారిగా వస్తున్నాడని వేదమే చెప్పింది. అందుకని నమ కపర్దినీ చ వ్యుప్త కేశాయ చ సాక్షాత్ శంకర రూపభృతే నమః. అందుకని వాయుపురాణంలో ఒక మాట చెప్పారు వ్యాసుల వారు, చతుర్భిః సహశిష్యైస్తు శంకరో అవతరిష్యతి అని. నలుగురు శిష్యులతో కలిసి పరమశివుడే శంకరాచార్యుల వారిగా భూమి మీద అవతరిస్తున్నాడు అని. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు కూడా తరచుగా శంకరాచార్యుల వారు శంకరస్వరూపముని ఉటంకిస్తూ చెప్తూ ఉండేవారు. కాబట్టి అట్లాగే శివరహస్యం అని ఒక పెద్ద ఇతిహాసం శివ సంబంధమైన విషయాల మీద. ఆ గ్రంథంలో సాక్షాత్ పరమశివుడే శంకరాచార్యుల వారిగా వచ్చారు అని చెప్పడానికి కేరళే చచలగ్రామే విప్రవనిత్యాం మదంశజ భవిష్యతి మహాదేవీ శంకరాఖ్యో ద్విజోత్తమః. మహాదేవి అంటే పార్వతీదేవితో పరమేశ్వరుడు చెప్తున్నాడు, ఒకప్పుడు భూమి మీద శృతి అంటే వేద సంబంధమైనటువంటి ఆచార వ్యవహారములన్నీ కూడా లుప్తమైపోతాయి. అలాగే స్మృతి సంబంధం అవన్నీ కూడా లుప్తమైపోతాయి. అప్పుడు మళ్ళీ శృతి ప్రమాణాన్ని నిలబెట్టడానికి, ఆచారకాండని, వైదికమైన మార్గాన్ని, జ్ఞాన మార్గాన్ని ఉద్ధరించడానికి నేను కేరళ దేశంలో ఒక గ్రామంలో ఒక విప్రవనితకి కుమారుడుగా జన్మిస్తాను. భవిష్యతి మహాదేవి శంకరాఖ్యో ద్విజోత్తమ. అప్పుడు నాకు శంకరుడు అని పేరు, శంకరాచార్యులు వారిని పిలుస్తారు. నేను ఆ అవతారంలో వెడతాను అని చెప్పి సాక్షాత్ పరమశివుడు పార్వతీదేవికి చెప్పిన విషయం శివ సంహిత. కాబట్టి సాక్షాత్ శంకర రూపభృతే నమః, పరమశివుడే శంకరాచార్యుల వారిగా వచ్చారు అనడానికి ఇవన్నీ తిరుగులేని నిదర్శనాలు. కూర్మ పురాణంలో కరిష్యత్యవతారం స్వం శంకరో నీలలోహితః శ్రౌత స్మార్త ప్రతిష్టార్థం భూతానాం హితకామ్యయా. సమస్త భూతములకు హితం చేయడం కోసం అందరికీ కూడా ఉత్తమమైన మార్గాన్ని అందించి వైదిక మార్గాన్ని పునరుద్ధరించి మళ్ళీ అందరూ కూడా భక్తితో భగవంతుణ్ణి అందుకోవడానికి మార్గాన్ని సుగమం చేయడానికి శ్రౌత స్మార్త. శ్రౌత అంటే శృతి చేత పేర్కొనబడినవి, వేదము చేత ప్రతిపాదింపబడిన విషయములను మళ్ళీ లోకానికి అందించడానికి, స్మృతుల చేత చెప్పబడిన విషయాన్ని లోకానికి అందించడానికి నేనే శంకరాచార్యుల వారన్న పేరుతో ఈ భూమి మీద అవతరిస్తాను అని. నిజానికి శివావతారము అంటే దాని అర్థం విష్ణువు వేరు అని అర్థం చేసుకోకూడదు. ఎందుకనంటే శివుడు విష్ణువు అని రెండు ఉండవు, ఉన్నది ఒకే పరబ్రహ్మం. ఆ పరబ్రహ్మమే ధర్మ సంస్థాపనార్థం విష్ణు స్వరూపంగా ప్రకాశిస్తూ ఉంటుంది. మీకు నేను ఈ విషయంలో ఒక విషయం చెప్తే మీరు బాగా పట్టుకుంటారు.
మీరు భగవద్గీత పరిశీలిస్తే అసలు అవతారం ఎందుకు తీసుకుంటాను అన్నదానికి కృష్ణుడు జవాబు చెప్పాడు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఇది ప్రతిజ్ఞ. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత, ఎప్పుడెప్పుడు ధర్మమునకు హాని కలుగుతుందో అప్పుడప్పుడు మళ్ళీ ధర్మాన్ని నిలబెట్టడానికి నేను అవతారంగా వస్తాను. త్రేతాయుగంలో, ద్వాపర యుగంలో రాక్షసులకు శరీరములు ఉండేవి కాబట్టి ఆ రాక్షసులను దునుమాడి ధర్మాన్ని నిలబెట్టడానికి విష్ణువు అనేక అవతారములు పొందారు. వేదోద్ధారణ, మందరాభరణ, ప్రహ్లాదత్రాణ, బలిప్రతారణ, నృపాహంకార నిర్వాపణ, వైదేహీరమణ, ధనంజయ జయ వ్యాపార పారీణ, క్షోణీ దివ్యత్కరుణ, తమోహరణ, తండ్రి వెంకటేశ ప్రభో అని అనేక అవతారములు మత్స్య, కూర్మ, వామన, నృసింహ, పరశురామ, రామ, కృష్ణ, నృసింహ, కల్కి ఆది అవతారములను పొందారు. అందులో కల్కి వచ్చే అవతారం. ఇన్ని అవతారములు పొంది ధర్మ సంస్థాపన చేశారు. కానీ కలియుగం దగ్గరికి వచ్చేటప్పటికో ఇబ్బంది వచ్చింది. రాక్షసులకు ఉపాధి లేదు. రాక్షసులు మనుష్యుల మనసులలో ఉంటారు. ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు లేస్తాడు. కామక్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాః జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. ఎంతమందిని చంపేస్తారు? చంపడం కుదరదు. మనసులలో ఉన్న రాక్షసుల్ని తరిమి కొట్టేయాలి. మనిషి మనిషిగా బ్రతికి వర్ధిల్లాలి. అట్లా చెయ్యాలంటే గురువుగా రావాలి. గంగ దగ్గరికి మనం వెళ్ళడం కాదు, గంగ మన దగ్గరికి రావాలి. ప్రతిజ్ఞ ఎవరిది? నువ్వుది. ఇప్పుడు ఆ ప్రతిజ్ఞ నిలబెట్టడానికి వచ్చిన వారెవరు? శంకరాచార్యులు వారు. ముక్త్వా మౌనం వటవిటపినో మూలతో నిష్పతంతి శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూప. విష్ణువు ప్రతిజ్ఞ చేస్తే విష్ణువు చూసుకుంటాడు, నేను ఎందుకు వెళ్ళాలంటే రెండు అవుతారు. విష్ణువు చేసిన ప్రతిజ్ఞకి శివుడిగా శంకరాచార్యులు వారిగా వచ్చారు అంటే నిజానికి విష్ణువు శివుడు ఎవరు? ఒకటే, రెండు కాదు. అది కూడా అవతారంలో నిరూపణమేగా. అందుకని అంత గొప్ప అవతారం శంకరాచార్యుల వారి అవతారం కాబట్టి ఆ మహానుభావుడి యొక్క పాదముల యందు ఎవరు భక్తిని పొంది ఉన్నారో వాళ్ళ మనుష్య జన్మ వ్యర్థం కాకుండా ఆ జన్మ లక్ష్యం నెరవేరడానికి కావలసినటువంటి సమస్త విభూతులను ఆయన నిర్హేతుక కారుణ్యంతో వర్షిస్తారు. అటువంటి శంకరాచార్యుల వారి యొక్క వైభవాన్ని నామాలుగా చెప్పుకుని sankara jayanti చేసుకోవడం అంటే అది ఎంత పరవశంగా ఉంటుంది. అందులో అంతర్భా